మనోడికి మైండ్ పోద్ది ఎరిక్ గడికి వాడు రాసిన దానికి. కానీ ఆ లైన్ అనేది ఎగ్జాక్ట్గా ఉండకపోయినా సరే వాడికి ఇంప్రెస్ అవుతాడు అనమాట వాడు రాసిన దానికి. అసలు ఇంటికి మన ఎలక్స్ గాడు ఆ థర్డ్ వాల్యూమ్లో ఫస్ట్ లైన్ ఏం రాసాడో తెలుసుకుందామంటే సెకండ్ పార్ట్లో చూద్దాం.
ఎప్పుడైతే మన ఎలక్స్ బుడ్డోడు ఏంటంటే ఆ థర్డ్ లైన్ రాసి బాబు గారు చూపిస్తారో అప్పుడు ఏంటంటే ఎరిక్ గాడు ఏంటంటే స్టన్ అయిపోతారనమాట. ఇదంతా ఎందుకంటే మన బుడ్డోడు ఫస్ట్ వాల్యూమ్ సెకండ్ వాల్యూమ్ చదివేసి మ్యాథ్స్ చేస్తాడు థర్డ్ లైన్కి. దీంతో ఎగ్జాక్ట్గా కరెక్ట్ కాకపోయినా సరే మన బుడ్డోడు రాసిన దానికి ఎరిక్ ఇంప్రెస్ అయ్యి అప్పుడు వాడిని హైడ్ చేసుకుంటాడు అనమాట. అప్పుడు మన బుడ్డోడికి క్యాథరీనా ఏం చెప్పిద్దంటే, ఒరోర బుడ్డోడా, నేను కూడా ఆ స్క్రిప్ట్ని ఆల్మోస్ట్ స్టోల్ చేసాను రా, నేను ఆ స్క్రిప్ట్ని చూడాలనుకునేది ఓన్లీ క్యూరియాసిటీ కోసమే, అంతేగాని ఆ స్క్రిప్ట్ని అమ్మేసి డబ్బులు సంపాదించుకుందామని కాదా అని చెప్పిద్ది. అప్పుడు ఎరిక్ బాబు ఏంటంటే న్యూస్ పేపర్లో చూస్తారనమాట. న్యూస్ పేపర్లో ఏమైద్ది, ఆ థీఫ్ అనేది టెన్ పేజెస్ లీక్ చేస్తారనమాట వాడు. దీంతో మన ఎరిక్ బాబు ఏంటంటే కోపం వచ్చింది అనమాట. అప్పుడు ఏం చేస్తాడు, అందరూ గుడ్లు చేసి క్లాస్ పీకుతూ ఉంటాడు. ఈ లోపల ఏమైందంటే మన ఎరిక్ బాబుకి ఏంటంటే మేనేజ్ వచ్చింది అనమాట థీఫ్ నుంచి, అర్జెంటుగా నాకు ట్వంటీ మిలియన్ యూరోస్ పంపిరా బాబు అని చెప్పి, అది కూడా సిక్స్ అవర్స్లో పంపించాలని చెప్పేసి.
అప్పుడు ఫ్రస్ట్రేట్ అయిన మనకి ఎరిక్ బాబు వాళ్ళతో ఏమంటాడంటే, ఒరే బాబులు పాపలు, దొంగ దొరికే వరకు మీకేం సదుపాయం ఉండవు,
అందుకని మీరు ఎక్కడ ఈ బంకులోని సాగుందని చెప్పేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏమైందంటే కరెంట్ పోతుంది అనమాట. దాంతో అందరు కలిసి కొవ్వు వెలిగిస్తారనమాట. వెలిగించినప్పుడు మన హెలనా వాళ్ళకి ఏం చెప్పిద్దంటే,
నా చిన్నప్పటి నుంచి నా బుక్ రాయడానికి కోరికరా నాకు, కానీ నా పెళ్లి చేశారు, వెంటనే పెళ్లి చేశారు, పాప పుట్టాడు, పాపలు పుట్టారు, వాళ్ళని పెంచడానికి సరిపోయింది నాకు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది.
దాని తర్వాత సీన్ అనేది మళ్ళీ టూ మంత్స్ బ్యాక్ షిఫ్ట్ అయ్యిద్ది అనమాట. అప్పుడు మన ఎరిక్ ఆ బుక్ ఆథర్ ఆస్కర్ బ్రిడ్జ్కి ఏం చెప్తాడంటే, అప్పుడు ఏం చెప్తాడు, సార్ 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 నేను ట్రాన్స్లేటర్స్ని రెడీ చేసుకున్నాను సార్, అందుకనే వాళ్ళు ఏం చేస్తాను, వాళ్ళు వచ్చిన తర్వాత సెల్ఫ్ ఐసోలేషన్ చేస్తాను సార్ బంకుల్లో అని చెప్తాడు. అప్పుడు మన ముసలోడు ఎరిక్ గాడి మీద పెద్ద బాంబేస్తాడు మాటలతో. ఒరే ఎరిక్ బాబు, నువ్వు ఇదివరకు బాగానే ఉండేవాడుగా, కానీ ఇప్పుడు ఏంటంటే నువ్వు ఎక్కువ కమర్షియల్ అయిపోయావు అని చెప్పేసి తిడతా ఉంటాడు. ఈ లోపల ఏమైంది, సీన్ షిఫ్ట్ అవడం వల్ల అక్కడ ఏంటంటే డారియో గాడు ఏంటంటే గ్యాండ్లతో రూమ్ లోపలికి వస్తాడు. వచ్చినప్పుడు అక్కడ ఏం చూస్తాడంటే హెలెనా ఊరేసుకొని చావడం చూస్తాడు తన కళ్ళతో. ఈ లోపల ఏమైంది, ఎరిక్ ఆ ప్లేస్కి వస్తాడనమాట. వచ్చినప్పుడు ఆ దృశ్యాన్ని చూసి నా వల్లే చచ్చిపోయింది తను, నేను అన్ని మాటల వల్లే చచ్చిపోయిందని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. తర్వాత ఏమైంది, వెంటనే మన ఎరిక్ గారికి కాల్ వచ్చింది అనమాట రోజ్మేరీ నుంచి. రోజ్మేరీ ఏంటి లండన్కి వెళ్ళిద్ది, ఎందుకు ఎలక్స్ బుడ్డోడు ఇంట్లో ఏమన్నా స్కిట్ సంబంధించిన ఏమన్నా దాసిరా అని చెప్పేసి. ఈ లోపల ఏమైద్ది, హెలినాని చూసి చచ్చిపోయిందని చెప్పేసి అందరు ఏడుస్తూ ఉంటారు. ఈ లోపల ఏమైద్ది, మన ఎరిక్ గాడికి ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్లో ఏంటంటే ఆ దొంగ already two hundred pages publish చేశాడు ఉండిద్ది. ఇంకో గంటలో కనుక సెవెంటీ మిలియన్ డాలర్స్ పంపిపోతే మొత్తం పబ్లిష్ చేసి పడి చెప్తా అని చెప్తాడు. దాంతో మనడు కోపం వచ్చేసి గన్ పెడతాడు, చంపేస్తా చంపేస్తా అని చెప్పేసి. దీంతో మన ఎలక్స్ బుడ్డోడు నేనే చేశాను రాబో అని చెప్తాడు. దాంతో మన ఎరిక్ గారు కోపం వచ్చి పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతాడు ఎలక్స్ గారిని. మన ఎరిక్ బాబు బాగా పిచ్చి ముద్ర వేసి, రే నువ్వు కానీ బుక్ అయిపోతే వీళ్ళందరం చంపడు చెప్తానని చెప్తాడు. దాంతో మన ఎలక్స్ గాడు ఒప్పేసుకుంటాడు నిజాన్ని. ఒరే ఎరిక్ బాబు, అది ఆటోమేటిక్ సిస్టమ్ ద్వారా రన్ అవుతుందిరా, అది ఎక్కడ ఉందండి లండన్లో ఉంది, మూసుకొని సెవెంటీ మిలియన్ డాలర్స్ అర్జెంట్ నాకు పంపించే, లేకపోతే ఆటోమేటిక్గా అదే పబ్లిష్ చేసేది అని చెప్తాడు. దాంతో మనకి ఇంకా పిచ్చెక్కేసి క్యాథరిన్ కాల్చిపడ చెప్తాడు పొట్టలో. అప్పుడు వెంటనే మన ఎరిక్ బాబు ఏం చేస్తాడు, వెంటనే రోజ్మేరీ కాల్ చేస్తాడు. రోజ్మేరీ కాల్ చేసి నువ్వు ఎలక్స్ గారి ఇంటికి వెళ్ళి ఆ సిస్టమ్ మొత్తం బ్రేక్ చేసి అని చెప్తాడు. దాంతో ఆ రోజ్మేరీ వాళ్ళ ఇంటికి వెళ్ళడంతో అక్కడ ఏంటంటే ఎలక్స్ గారి ఫోటో ఎరిక్ గారి ఫోటో చూసిద్ది డెస్క్ మీద. దాంతో మన రోజ్మేరీ మారిద్ది అనమాట. మారి నీకు ఇంకా మానవత్వం లేదురా ఎదవా, నీకు డబ్బు కోసం నువ్వేమైనా చేస్తావు అంటే తిట్టిద్ది ఫోన్లో, నువ్వేం పీక్కుంటా పీక్కో అని చెప్పేసి ఫోన్ పెట్టేసిద్ది అనమాట. దాంతో మన ఎరిక్ బాబుకి ఏం చేయాలో తెలియక ఏం చేస్తారంటే వెంటనే వాడి బిజినెస్ పార్ట్నర్కి ఫోన్ చేసి ఇరవై సెవెంటీ మిలియన్ డాలర్స్ అర్జెంట్గా ఏరా అని చెప్పేసి చెప్తాడు. దాంతో వాడు అర్జెంట్గా వేస్తాడు అనమాట వాడి అకౌంట్లో. మన ఎరిక్ గాడు ఎప్పుడైతే ఆ మెసేజ్ వస్తాడో అప్పుడు ఫ్రస్ట్రేట్ అవి ఇసిరి దొప్పుతాడు అనమాట పక్కకి. దాంతో మన డాడీ గాడు ఆ ఫోన్ క్యాచ్ చేసి ఇంకో సెవెంటీ మిలియన్ డాలర్స్ పంపిపోతే మొత్తం పబ్లిష్ చేసి పడి చెప్తాడు అని చెప్తాడు. దాంతో మన ఎరిక్ గాడు ఎలక్స్ గాని కాల్చిపడి చెప్తాడు అనమాట. పోలీసులకి ఇన్ఫర్మేషన్ రావడంతో పోలీసులు వస్తారన్నమాట అక్కడికి. దాంతో మనడికి ఏదైనా విధంగా చూడడానికి వెళ్తా అక్కడేంటంటే వాడు బుల్లెట్ మన బొడ్డోడు పొట్టలో కాకుండా బుక్ మీద తగలడంతో అందరూ హ్యాపీగా ఉంటారన్నమాట. దీంతో ఏం చేస్తారు వీళ్ళందరూ కలిసేసి క్యాథరీన్ హాస్పిటల్ తీసుకెళ్తారు. తర్వాత ఏంటంటే మన ఎలక్స్ గారు ఏంటంటే క్యాథరీన్ ఉన్న ఐసీ రూమ్లోకి వెళ్తారనమాట. వెళ్ళినప్పుడు అక్కడ క్యాథరీనాకి బాగా సివియర్గా ఉంటుంది సిచ్యువేషన్. దాంతో మన ఎలక్స్ గాడు ఏంటంటే పోలీస్ స్టేషన్కి వెళ్తారనమాట. ఎవరి దగ్గరికి? ఎరిక్ గాడు దగ్గరికి. వెళ్ళినప్పుడు ఎరిక్ గాడు, ఒరే నీ ఎయిటీ మిలియన్ డాలర్స్ నీకు ఇచ్చేసాం కదా, ఇంకెందుకు మరి బ్లాక్ మెయిల్ చేస్తావు అని చెప్పి అడుగుతాడు. రే ఇంకోటి ఏంటంటే, అరే అసలు నువ్వు ఎలా గెస్ చేసావు ఆ తోళ్ళని, అసలు నువ్వు కొట్టే ముందే నువ్వు ఎలా గెస్ చేసావు ఆ తోళ్ళని టూ మంత్స్ బ్యాక్ అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. దాంతో ఎలక్స్ గాడు ఏంటంటే ఒక మెంటల్ ఎక్కేసే నిజం చెప్తాడు అనమాట. ఏంటంటే ఒరే ఆస్కార్ బీచ్ అనే బుక్ నేనే రాశాను రా బాబు అని చెప్తాడు. తర్వాత ఏమవుతుంది, ఫ్లాష్ బ్యాక్ లో వెళ్తే ఎలక్స్ చిన్నప్పుడు అనమాట జార్జ్ దగ్గరికి వెళ్తాడు. జార్జ్ ఏంటంటే జార్జ్కి హెల్ప్ చేయడానికి వెళ్తాడనమాట బుక్ స్టోర్ లో. ఈ ఎలక్స్ బుల్లోడు చిన్నప్పుడు ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ డైవర్స్ తీసుకుంటారు అనమాట. తీసుకొని ఎవరి ద్వారా వాళ్ళు వెళ్ళిపోయి వీడిని ఒక మూలలో వేస్తారు. కానీ ఏంటంటే వీడు పెద్ద అయిన తర్వాత డెడ్ లూస్ అనే బుక్ రాస్తాడు అనమాట. రాసిన తర్వాత ఈ విషయం ఏంటంటే మన ముసలోడు జార్జ్ చెప్తాడనమాట. చెప్పడంతో మన ముసలోడు ఎంకరేజ్ చేస్తాడనమాట, అరే నువ్వు పబ్లిష్ చేయరా బాబు అని చెప్పేసి. అప్పుడు ఎలక్స్ గారు ముసలోడితో నేను అసలు ఆథర్నే కాదు, నేను పబ్లిష్ చేస్తే నా పేరుతో పబ్లిష్ చేస్తే అసలు ఒక్కరు కూడా చూడడం, అందుకని మీ పేరుతో పబ్లిష్ చేద్దామని చెప్తాడు.
అప్పుడు ఎలక్స్ గారు ముసలాడికి ఏం చెప్తాడంటే, మనకి ఎరిక్ గాడు పబ్లిష్ గారు వద్దు, వేరే వాడిని చూసుకుందాం అని చెప్తాడు. ఎందుకంటే వాడు డబ్బు కోసం ఏమైనా చేస్తాడు, బంకర్లు ఒక జంతువుల్లాగా పెట్టేసి హింసిస్తూ ఉంటాడు ట్రాన్స్లేటర్స్ని అని చెప్తాడు. దాంతో మన ఎలక్స్ గాడు టూ మంత్స్ బ్యాక్ ఆ ఎరిక్ గాడు ఆ బుక్ని పబ్లిష్ చేసేటప్పుడు అక్కడ ఉంటాడు అనమాట. అక్కడ ఉండి చూస్తాడనమాట మొత్తం వాడు ఏం చేస్తాడని. దీంతో మన ఎలక్స్ గారు చెప్తా ఉంటాడు అనమాట ఎరిక్ గాడికి, ఒరే ఒరే ఎదవా, నా బుక్ని ఎందుకు స్టోల్ చేసుకుంటాను రా, నేను రాశాను రా బుక్ని, డెడ్లీస్ అనే బుక్ని అని చెప్పేసి మన ఎలక్స్ గారు ఏం చేస్తాడంటే తన బ్యాంక్లో ఉన్న ఎయిటీ మిలియన్ డాలర్స్ మళ్ళీ ట్రాన్స్ఫర్ చేస్తారనమాట ఆ ఎరిక్ గాడికి. తర్వాత ఎలక్స్ గాడు, ఒరే ఒరే నువ్వు చేసిన ఘోరాలు చాలరా, బంకులో పెట్టి ఎంతమందిని జంతువుల్లా హింసించేవరా అని చెప్పేసి తిడతా ఉంటాడు. తిడతా ఉండి తన చేతిలో ఉన్న మైక్ని తీయేస్తాడనమాట. ఎప్పుడైతే ఆ మైక్ ఆన్ అయిందో అప్పుడు ఎరిక్ గాడు ఏమంటాడంటే, అసలు ఎలక్స్ గాడు వీడి వీడి కాదురా, వీడి ఆథర్ కాదురా అని చెప్పేసి అరుస్తూ ఉంటాడు పోలీసులు వినిపించేలాగా. ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే మన ముసలోడు జార్జ్ రిఫ్యూజ్ చేస్తాడు వాడితో వర్క్ చేయడానికి. అప్పుడు ఏం చేస్తాడంటే మన ఎరిక్ గాడు తోసి పడదొప్పుతాడు, మెట్ల మీద నుంచి చంపేస్తాడు. దాని తర్వాత మాన్యుస్క్రిప్ట్ మొత్తం సూట్ కేసులో పెట్టేసి తీసుకెళ్తా మొత్తం మంటలు ఇస్తాడు, యాక్సిడెంట్ లా క్రియేట్ చేస్తాడు మొత్తాన్ని. దాంతో పోలీసు మొత్తం వినేస్తారనమాట వీళ్ళు చెప్పింది మొత్తాన్ని. దాంతో మన ఎరిక్ గాడి కోపం వచ్చేసి ఎలక్స్ గారిని చితక కొడతా ఉంటాడనమాట. దాంతో పోలీసులు వచ్చి మనం పట్టుకుంటారనమాట. దాంతో మన ఎలక్స్ గాడు స్టేషన్ బయటికి వెళ్తా ఆలోచిస్తూ ఉంటాడు, జ్ఞాపకాలు తెచ్చుకుంటూ ఉంటాడు జార్జ్తో జరిగినవన్నీ. మన ఎలక్స్కి ఏంటంటే ఆ బుక్ అమ్మడం వల్ల వచ్చిన డబ్బు కన్నా ఆ ఎరిక్ని జైల్లో పెట్టాననే సంతోషంతో ఉంటాడనమాట. ఈ మూవీ ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Good bye friends.